పితృలు తాము ఉన్నంత వరకు పితృకార్యాలు చేయాలి. అలా చేయలేని పరిస్థితుల్లో ఈ కార్యాన్ని నిర్వర్తించే వారిపై నమ్మకం ఉంచి చేయిస్తే కూడా ఫలితం ఉంటుంది. మాసికాలు, ఆబ్దికాలు ఒక్క మన తల్లిదండ్రులకు మాత్రమే కాకుండా మగపిల్లలు లేని బంధువులకు కూడా మనం కర్తగా ఉండి ఈ కర్మలను నిర్వర్తించవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల వారు మోక్ష మార్గం పొందుతారు. మన భారతీయ సాంప్రదాయంలోని సనాతన ధర్మం సాంప్రదాయం తద్వారా వారి వంశాభివృద్ధిని, ఆయుక్షేమాన్ని, సుఖశాంతులను పొందవచ్చు. పితృకర్మలు అంటే ఆబ్దికములు, శ్రాద్ధ కర్మలు తద్దినములు వదిలిపెట్టడం. ఇలాంటివి చేయకపోవడం వలన మన యొక్క వంశాన్ని, మన పిల్లల్ని, మనల్ని కూడా ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తుంది. మానవులు తమ పితృదేవతలను ఉద్దేశించి చేసే కర్మ శ్రాద్ధ కర్మ. శ్రాద్ధ కర్మ అంటే శ్రద్ధతో ఆచరించవలసినది. అశ్రద్ధ అంటే నాస్తికత్వ బుద్ధితోటి పితృదేవతలు లేరు అనే వారి పితరులు భోజనము అందక రక్తాన్ని తాగుతారు. పితృదేవతలను ఉద్దేశించి మంత్రపూర్వకంగా ఇచ్చే వస్తువులు ఏ రూపంలో ఇచ్చినా కూడా వారికి చేరుతాయి. మనము శ్రాద్ధ కర్మ చేసేటప్పుడు పితృదేవతలు వాయు రూపంలో అతి త్వరగా వచ్చి భోజనాన్ని భుజిస్తారు. పితరులను ఉద్దేశించి వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక దాని సూక్ష్మాతి సూక్ష్మ అంశం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వారి వారి కర్మానుసార ఫలం లభిస్తుంది. పితృరుణం నుంచి ముక్తి పొందడం చాలా కష్టం. శ్రాద్ధకాలం ప్రారంభమైంది అని తెలియగానే పితృదేవతలు తమ తమ వారిని స్మరించుకుంటూ మనోమయ రూపంలో శ్రాద్ధ స్థలం దగ్గరికి చేరుకుంటారు. వారు బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో భోజనాన్ని స్వీకరిస్తారు. శ్రాద్ధ మహిమను శాస్త్రాలు విస్తృతంగా పేర్కొన్నాయి. శ్రాద్ధం చేయటం వల్ల సంతానం ప్రాప్తిస్తుంది. పితరులను ఆదర్శపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోషపెడితే వారు తమ సంతత వారికి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగి ఉండేట్లు ఆశీర్వదిస్తారు. శ్రాద్ధ పితరులు ఏ రూపంలో ఉన్నా మనం పెట్టిన ఆహారం వారికి అందుతుంది. జీవుడు ఆవుగా పుడితే గడ్డి రూపంగా మారి వారికి అందుతుంది. ఒకవేళ జీవుడు ఉత్తమ గతులలో ఉండి మనం పెట్టే ఆహారం అవసరం లేని స్థితిలో ఉంటే మనం చేసిన పితృకర్మల ఫలితం మనకే మంచి జరుగుతుంది. గతించిన వారి స్థితి మనకు తెలియదు కాబట్టి మనం జీవించి ఉన్నంత కాలం పితృకర్మలు చేయవలసిందే. పుణ్యక్షేత్రాలలో పితృకర్మలు చేస్తే ఫలితం ఎక్కువ ఉంటుంది, కానీ పూర్తిగా సమాప్తం కావు.